హరే కృష్ణ. ఈరోజు మనము ఒక ముఖ్యమైన తీర్థస్థలానికి వచ్చాము. ఈ స్థలం పేరు వచ్చేసి చైతన్య దోబా. ఇది ఈశ్వర్పురి యొక్క జన్మస్థానము. ఇది కుమార్హట్ట హలీషోర్లో ఉంది. ఈ యొక్క స్థలానికి రావడానికి మనకి ISKCON Habibpur నుంచి ఒక గంట సేపు పట్టింది. సో ఇక్కడ మనకి ఒక రాధాకృష్ణ గౌరనితాయి మందిరం ఉంది. ఇంకా ఈశ్వర్ పూరిపాద్ యొక్క విగ్రహం కూడా స్థాపించబడింది. ఇంకా ఇక్కడ ఆరాధన జరుగుతుంది. సో మనం ఈ మందిరాన్ని దర్శించుకుందామంట రండి. ఈశ్వర్పురి ఎవరు? ఈశ్వర్పురి ఒక మహాభక్తుడు, మాధవేంద్రపురి యొక్క శిష్యుడు. ఎవరినైతే శ్రీ చైతన్య మహాప్రభు గురువు రూపంలో స్వీకరించారు. ఈశ్వర్పురి గురించి శ్రీ చైతన్య చరితామృతంలో కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి గారు వర్ణించారు ఈ విధంగా. జయ శ్రీ మాధవపురి కృష్ణ ప్రేమపూర భక్తి కల్పతరుర తెహో ప్రథమ అంకుర. మాధవేంద్రపురి యొక్క హృదయంలో భగవంతుడు శ్రీకృష్ణుడి కోసం ఎంత ప్రేమ ఉండేదంటే ఆయన నుంచే ఈ ప్రేమ యొక్క విత్తనం అంకురితం చెందింది. శ్రీ ఈశ్వరపురి రూపే అంకుర పుష్ట హొయిల ఆపనే చైతన్య మాలి స్కంద ఉపజిల. ఏ కృష్ణ ప్రేమ యొక్క విత్తనం అయితే అంకురితం చెందిందో అది ఇంకా వృద్ధి చెంది పుష్టి అయ్యి ఈ ఈశ్వరపురి యొక్క రూపంలో మారింది. శ్రీ చైతన్య మహాప్రభువు ఈశ్వర్పురినే తన గురువుగా ఎందుకు ఎంచుకున్నారు? ఈ విషయం గురించి శ్రీ చైతన్య చరితామృతంలోంచి మనం చూద్దామంట. ఈశ్వరపురి గోషాయి కరే శ్రీపాద సేవన స్వహస్తే కరే నమల మూత్రాది మార్జన నిరంతర కృష్ణ నామ కరాయ స్మరణ కృష్ణ నామ కృష్ణ లీలా శునాయ అనుక్షణ తుష్ట హోయి పురి తారే కైల ఆలింగన వరదిల కృష్ణ తోమార్ హౌక ప్రేమదన సేయి హోయితే ఈశ్వరపురి ప్రేమేర సాగర. మాధవేంద్రపురి తన యొక్క అంతిమ సమయంలో మంచం మీద నుంచి లేవడానికి కూడా ఆయనకి శక్తి లేనప్పుడు ఈశ్వరపురి ఆయనకి ఎంతో సేవ చేశారు. ఆయన మలమూత్రాన్ని కూడా పరిశుభ్రం చేసి కృష్ణ నామాన్ని, కృష్ణ లీలాన్ని నిరంతరం పఠించారు. ఈ విధంగా మాధవేంద్రపురి ఈశ్వరపురి పట్ల ఎంతో సంతృప్తి, ఆనందం చెందారు. అప్పుడు మాధవేంద్రపురి ఈశ్వర్పురికి ఈ ఆశీర్వాదం ఇచ్చారు. నేను కృష్ణుణ్ణి ప్రార్థించుకుంటున్నాను, నీకు కృష్ణ ప్రేమ కలుగుగాక అని. అందుకనే ఈశ్వర్పురి కృష్ణుడి యొక్క ప్రేమ యొక్క సాగరం. యస్య ప్రసాదాద్ భగవత్ ప్రసాదో యస్య ప్రసాదాన్న గతి కుతయోపి. ఈశ్వర్పురి తన గురువైన మాధవేంద్రపురిని ఈ విధంగా సంతృప్తిపరిచారు. ఆ విధంగా కృష్ణుణ్ణి కూడా సంతృప్తిపరిచారు. అందుకే ఆయనకి కృష్ణ ప్రేమ దొరికింది. అందుకనే శ్రీ చైతన్య మహాప్రభు ఈశ్వర్పురినే తన గురువుగా ఎంచుకున్నారు. శ్రీ చైతన్య మహాప్రభు ఈ స్థలానికి విచ్చేశారు. ఒక విశిష్టమైన లీలను కూడా చేశారన్నమాట. ఆ దాని గురించి శ్రీ చైతన్య భాగవతంలో బృందావన్ దాస్ ఠాకూర్ వర్ణించారు. అది ఇప్పుడు చూద్దాం. జత ప్రీత ఈశ్వరేర ఈశ్వర పురిరే తాహవర్ణి బారే కోన్ జన శక్తి ధరే. శ్రీ చైతన్య ప్రభువుకి ఈశ్వర్పురి యొక్క పట్ల ఎంత ప్రగాఢమైన ప్రేమ ఉండేదో అది ఎవ్వరికీ సామర్థ్యం లేదు వర్ణించడానికి. ఆపనే ఈశ్వర శ్రీ చైతన్య భగవాన్ దేకిలేనే ఈశ్వరపురీర్ జన్మస్థాన్. శ్రీ చైతన్య మహాప్రభు స్వయంగా ఈశ్వర్పురి యొక్క జన్మస్థానాన్ని దర్శించుకోవడానికి ఇక్కడికి విచ్చేశారు. ప్రభు బోలే కుమార హట్టేరే నమస్కార్ శ్రీ ఈశ్వరపురి రయే గ్రామే అవతార్. మహాప్రభు చెప్పారు, నేను ఈ యొక్క గ్రామానికి కుమార్ హట్టకి నా ప్రణామాల్ని అర్పించుకుంటున్నాను ఎక్కడైతే ఈశ్వరపురి అవతరించారు. కాందిలేన విస్తర చైతన్య సేయిస్తానే ఆర శబ్ద కిచు నాహి ఈశ్వరపురి వినే. మహాప్రభు ఇక్కడికి వచ్చి ఎంతగానో ఏడ్చారు మరియు ఈశ్వర్పురి నామాన్ని నిరంతరం జపించారు. సేస్తానేరా మృత్తిక ఆపనే ప్రభుతులి లొయిలేనా బహిర్వాసే బాంది ఏక్ జూలి. మహాప్రభు ఇక్కడ తన గురువు యొక్క జన్మస్థానంలోంచి కొంచెం మట్టిని తీసుకొని తన వస్త్రంలో పెట్టి ముడేసుకొని పెట్టుకున్నారు. ప్రభు బోలే ఈశ్వర పురీర్ జన్మస్థాన్ ఏ మృతికా అమార్ జీవన ధన ప్రాణ్. మహాప్రభు చెప్పారు, ఏ ఈశ్వర్పురి యొక్క జన్మస్థానంలో ఉన్న మట్టి ఆయన యొక్క ప్రాణము, ధనము మరియు జీవితం. ఎప్పుడైతే మహాప్రభువు ఈ స్థలానికి వచ్చారో దర్శించుకోవడానికి లీల చేశారో, ఆ సమయంలో మహాప్రభువును దర్శించుకోవడం కోసం వేలాది మంది భక్తులు ఇక్కడ విచ్చేశారు. వారు ఈ లీలను చూసిన తర్వాత అందరూ కూడా మహాప్రభు ఎలాగైతే కొంచెం మట్టి తీసుకొని నోట్లో వేసుకున్నారో, ఇంకొంచెం మట్టిని తన వస్త్రంలో కట్టుకొని తీసుకెళ్ళి డైలీ కొంచెం కొంచెం ప్రతిరోజు తినేవారో, అలాగే వారు కూడా అందరూ కొంచెం కొంచెం మట్టి తవ్వుకుంటూ తీసుకెళ్లారు. సో అలా అందరూ వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ నుంచి మట్టి తవ్వినందుకు ఇక్కడ ఒక పెద్ద గుంతలాగా ఏర్పడింది అన్నమాట. తర్వాత అందులోని నీరు నిండిపోయి ఈ విధంగా ఇప్పుడు మీరు చూసుకున్న విధంగా తయారైందనమాట. దీన్ని బెంగాల్లో డోబా అంటారు. ఇలా పెద్ద గుంతలో నీళ్లుంటే దాన్ని డోబా అంటారు. సో అందుకనే ఈ చైతన్య మహాప్రభు ఇక్కడికి వచ్చి లీల చేసిన తర్వాత ఈ స్థలం యొక్క పేరు చైతన్య డోబాగా మారిపోయింది. చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ. సో మనము తిరిగి వచ్చేసాము ISKCON Habibpur మందిరానికి. సో ఈ స్థలాన్ని ఇంకా ఇటువంటి మిగతా తీర్థ స్థలాల్ని ఇక్కడ ఉన్న వాటిని మీరు దర్శించుకోవాలనుకుంటే ఇక్కడ ISKCON Habibpur మందిర్లో మీరు నివసించి ఇక్కడ గెస్ట్ హౌస్ ఉంది, గెస్ట్ హౌస్లో ఉండి ఉండి ఇక్కడ ప్రసాదం తీసుకొని ఇవన్నీ ప్లేసెస్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. సో వీటి గురించి ఇంకా వివరాల కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ.